Cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. మైనార్టీ గురుకుల పాఠశాలలో ఘనంగా అబ్దుల్ కలాం వర్ధంతి వేడుకలు. చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఉపాధ్యాయులు, విద్యార్థులు. vikarabad జిల్లా తాండూరు పట్టణ కేంద్రంలోని మైనార్టీ గురుకుల పాఠశాలలో మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం 11వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన ఫోటో ప్రతిమకు పూలమాలలతో అలంకరించి, కొవ్వొత్తులు వెలిగించి, శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ అధ్యక్షులు గౌరారం గోపాల్, కవయిత్రి మొల్ల కళావేదిక వ్యవస్థాపకులు కేవీఎం వెంకట్, హరివిల్లు వ్యవస్థాపకులు మురహరి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం భారతదేశానికి గొప్ప శాస్త్రవేత్త అని కొనియాడారు. ఇంజనీర్గా మన దేశానికి 11వ రాష్ట్రపతిగా పనిచేశారని గుర్తు చేశారు. అంతేకాకుండా ఆయనను మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారని విద్యార్థులకు వివరించారు. అబ్దుల్ కలాం స్ఫూర్తితో విద్యార్థులు ఉన్నతంగా రాణించాలని ఆకాంక్షించారు.
ఓకేనా? అందరు వస్తున్నారా? ఏమైనా బ్యాక్ లైట్ వస్తే పైకి ఎత్తాను.
Taught him in the textbook that when he was studying in the hostel, his father said three words. That was Asha, Nammakam, Korika. We should keep a dream. We should have a dream that we want to become, and we should have a నమ్మకం. అంటే భరోసా. हम लोग को एक भरोसा है ना. ఆశ, నమ్మకం, కోరిక మనం పెట్టుకొని ఏదైనా సాధించుకోగలము.
To remember the death anniversary of the great person APJ Abdul Kalam. Do you know he was popularly known as the People's President? He was popularly known as People's President. He was elected as the President of India in the year 2002. Up to 2007, he continued as the 11th President of our India.
And we will popularly call him as the Missile Man of India.
అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రపతిని కూడా శ్రీమతి డాక్టర్ ముర్ము గారు కూడా మనకు ఆదర్శమే. తను కూడా ఒక గిరిజన ప్రాంతం నుంచి వచ్చినటువంటి మహిళ. ఆమెను కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. అటువంటి ఆణిముత్యాలు మన భారతదేశంలో కొదవలేదు. వాళ్ళు ఎన్నో ప్రయాసాలు ఓర్చి జ్ఞానాన్ని ఆర్జించి ఈరోజు.
మనకందరికీ ఒక స్ఫూర్తి ప్రదాత, the missile man of India, the previous president of India, APJ Abdul Kalam sir. మనందరినీ, అంటే ఆయన మనను భౌతికంగా వదిలిపోయినా మనందరి మధ్యలో ఉన్నట్లు ప్రతిరోజు భారతదేశం, ప్రపంచం మొత్తం కూడా ఆయనని స్మరించుకుంటున్నారు. ఈరోజు ఆయన యొక్క ఆశయాలు, కలలు కనండి, దాన్ని సాఫలం చేసుకోండి అనేటువంటి పిలుపునిచ్చారో. ఎంతో మంది విద్యార్థులు ఆయన స్ఫూర్తి తీసుకొని అంచెలంచెలుగా ఎదిగి తర్వాత శాస్త్రవేత్తలుగా ఎదిగినటువంటి వారు చాలా వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆయన డెత్ ఆనివర్సరీ కాబట్టి వారికి.
నవ్వుతూ కనిపించారు. దయచేసి ఎప్పుడు కూడా ఆ విధంగా చేయొద్దు. ఎందుకనంటే అక్కడ భయపడకుండా ఇక్కడికి వచ్చి చెప్తుంది అని అంటే తన ధైర్యాన్ని మెచ్చుకోవాలి, తనలాగా నేర్చుకోవాలని మీరు కూడా ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నానికి మీరు మొట్టమొదట హ్యాట్సాప్ చెప్పుకోవాలి. కానీ నవ్వారనుకోండి, జీవితంలో ఎప్పుడైనా కూడా వెనకాలనే ఉంటారు. ఇక వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూనే ఉంటారు, మీరు అక్కడనే ఉంటారు. సో ఆ విధంగా ఎప్పుడూ ప్రయత్నం చేయకండి. అయితే నేటి ఏపీజే అబ్దుల్ కలాం యొక్క వర్ధంతి గురించి ఈ కార్యక్రమాన్ని మా కేవీఎం వెంకటన్న, మా గోపాల్ సార్ నన్ను ఆహ్వానం తెలపడం సంతోషం అనిపించింది. మీ అందరితో కూడా షేరింగ్ చేసుకోవడము, మీతో మాట్లాడడానికి అవకాశం ఇవ్వడం. అయితే ఈ సందర్భంగా తన గురించి ఒక 3-4 విషయాలు మీకు చెప్తాను. ఎందుకంటే మనందరం కూడా పేద మిడిల్ క్లాస్ వాళ్ళే ఉన్నారు ఇక్కడ అందరు, అవునా? లేదు మేము మంచి హైయర్ లెవెల్లో ఉన్నటువంటి ఫ్యామిలీస్ అనేటువంటిది దాదాపు ఎవ్వరు కూడా ఉండకపోవచ్చు. అదేవిధంగా ఏపీజే అబ్దుల్ కలాం గారు కూడా పుట్టినటువంటి కుటుంబం చాలా పేద కుటుంబం, చాలా పేద కుటుంబం. 7 మంది పిల్లలు వాళ్ళ ఇంట్లో, చివరి ఆయన కూడా చాలా కష్టపడి చిన్నతనం నుండే కష్టాన్ని నమ్ముకొని కష్టపడుతూ చదువుకోవడం నేర్చుకున్నాడు.